నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ మన పత్తిలో ఇప్పుడైతే మూడో దశ దఫ పురుగు ముందు అయితే మనం స్ప్రే చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ప్రజెంటు పూతలో పురుగు అటాక్ ఎక్కువ చేస్తూ ఉంటుంది, మళ్ళీ కొంచెం దోమ కూడా అటాక్ చేసే అవకాశం ఉందండి. అందువల్ల మనము ప్రజెంట్ ఇప్పుడు మనం స్ప్రే చేయాల్సిన మందు ఏమిటంటే, నేను స్ప్రే చేసే మందు అయితే ప్రొప్నోఫాస్ ప్లస్ సైఫర్మిత్రిన్ కలిపి ఉన్న పురుగు మందుని అయితే స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే అది ఎర్ర పురుగు ఉంటుంది కదా, మన కాయ పురుగు, కాయలో పురుగు ఉంటుందని చెప్పేసి చెప్తా ఉంటాం కదా, ఆ పురుగునైతే నివారణ చేయడానికి అయితే ప్రొఫ్నోఫాస్ బాగా పనిచేస్తుందండి. చూడొచ్చు ఇప్పుడు ఇది పురుగు, ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కాయను పురుగు అయితే అటాక్ చేసి తినేస్తుందండి. ఆ పురుగు తినకుండా మనం ఇప్పుడు ప్రొఫ్నోఫాస్ని స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దోమలు కూడా కనిపిస్తున్నాయి. దోమకైతే నేను అక్టరా కానివ్వండి, స్ప్రైట్ కానివ్వండి, అందులో కలిపి స్ప్రే చేసుకుంటాను. ఏమైనా ఇప్పుడు మన పూత అధిక పూత రావడం కోసం అందులో నేను చమత్కార్ కానీ చమత్కార్ కొట్ కొట్టుకుందాం అనే ఆలోచనతో నేను ఆలోచించి చూస్తున్నాను. దోమ ఉంది కాబట్టి అక్టరా కానీ అక్టరా కానీ స్ప్రైట్ కానీ, ఇప్పుడు పురుగు అటాక్ చేసే దశ కాబట్టి నేను ప్రొఫ్నోఫాస్ మళ్ళీ దాంతోపాటు ఏంటంటే సైపర్మిత్రిన్ కలిసి ఉన్న మందునైతే స్ప్రే చేస్తాను. మళ్ళీ చమత్కార్ అయితే అధిక పూత కోసం నేను స్ప్రే చేస్తాను. లేదా నైట్రోబెంజన్ అనే మందు కూడా ఉంటుంది అందుబాటులో, ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం కూడా ఉంటుంది. అది లోకల్లో ఎక్కడైనా దొరికినా అది కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు మీరు. చూడండి, ప్రొఫ్నోఫాస్ ప్లస్ సైపర్మిత్రిన్ కలిసిన మందునైతే నేను స్ప్రే చేస్తాను. ఏ కంపెనీలో ఉన్నా స్ప్రే చేసుకోండి. దాంతోపాటు మనకి దోమ ఉంది, దోమ ఉండడం వల్ల మన అక్టరా కానివ్వండి లేదా ప్రైడ్ కానివ్వండి కలిపి దాంట్లో స్ప్రే చేస్తాను. నాకు ఇప్పుడు పూత దశ కాబట్టి నేనైతే ప్రజెంట్ చమత్కార్ని అయితే ఇందులో కలిపి స్ప్రే చేద్దామనే ఆలోచనతో స్ప్రే చేస్తానండి, చేస్తున్నామండి. వీడియో లైక్ వీడియోని లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి.